మండలం దోమాడ గ్రామంలో జరిగినటువంటి సంఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బహుశా ఆర్ఎన్బి రోడ్డుకి సంబంధించినటువంటి ఎంక్రోచ్మెంట్ తొలగిస్తే తప్పేంటి అని చెప్పని మీరు అనొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ప్రొహిబిటెడ్ స్థానాల్లో పేదవాళ్ళు వేరే దారి లేక అనాదిగా ఎప్పుడూ దాదాపుగా ఒక 60-70 సంవత్సరాల పైగా వాళ్ళ తండ్రుల దగ్గర నుంచి తాతల దగ్గర నుంచి కూడా అందులోనే నివాసం ఉంటా ఉన్నటువంటి ఇల్లులు లక్షల్లో ఉన్నాయి. మరి అటువంటిది ఈవేళ ఎక్కడే ఎందుకు ఈ రకమైనటువంటి చర్య జరిగింది? అసలు ప్రొహిబిటెడ్ అనేటువంటి విషయాన్ని ప్రస్తావించాల్సి వస్తే స్వయంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ప్రస్తుతం ఆయన నివాసం ఉంటా ఉన్నటువంటి ఇల్లే ప్రొహిబిటెడ్ ప్లేస్లో ఉంది. మరి ఏ రకంగా ఈవేళ ఈ ఇల్లు తొలగించారనేటువంటిది ఆలోచన చేస్తే కేవలం ఈ ఇంటికి వెనకాల ఏదైతే ఆనుకున్నటువంటి సుమారుగా ఒక 6 ఎకరాల రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు తన ప్లాట్లను అమ్ముకోవడం కోసం అని చెప్పి మాత్రమే ఈ ఇళ్ళని తొలగించినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పేదవాళ్ళ ఇల్లు సుమారుగా 70 సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటా ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళని తీయించగలిగేటటువంటి అవకాశం వాళ్ళకు ఉంటుందా అని అంటే ఖచ్చితంగా అతని స్థాయిలో అయ్యేది కాదు అనేటువంటిదే ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఏదో రకమైనటువంటి రాజకీయ ప్రాబల్యం తీసుకుని వారికి అప్పచెప్పాల్సినటువంటి ముట్ట చెప్పాల్సినటువంటి అవి అప్పచెప్పి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడారు అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఈవేళ అమరావతిలోనేమో చంద్రబాబు నాయుడు గారు 5 ఎకరాల్లో ఇల్లు కట్టుకుంటాడు, పవన్ కళ్యాణ్ గారేమో పిఠాపురంలో 10 ఎకరాల్లో కొనుక్కుని అందులో ఇల్లు కట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. 10 గజాల్లో అనాదిగా ఒక 70 సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నటువంటి పేదవాళ్ళని మాత్రం అడ్డగోలుగా వాళ్ళు అనుకుంటే రాత్రికి రాత్రే మిషన్లు పెట్టి పోలీసు వ్యవస్థల్ని రెవెన్యూ వ్యవస్థల్ని ఉపయోగించి పీకి పక్కన పడేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. అయ్యో పాపం అందులో ఒక దివ్యాంగురాలు ఉందే, లేకపోతే రేపో మాపో ఇంట్లో పెళ్లి పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారే, లేక ఒక హార్ట్ పేషెంట్ ఉన్నారే, వాళ్ళు పేదవాళ్ళు అనేటువంటి కనీసం మానవత్వం అనేటువంటిది కొరవడింది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అయితే ఈవేళ ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు ఈవేళ కృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రా, నువ్వు నా మీద ఏదో ఆరోపణ చేసావు దాని గురించి తేల్చుకుందాం, లేకపోతే ఎవరినో తీసుకుని వెళ్ళి మా నాయకుల్లో కార్యకర్తల్లో లేకపోతే సామాన్యుల్లో మామూలు కామన్ మ్యాన్ తీసుకుని వెళ్ళి నాలుగు బాధడం కొట్టడం వాటి మీద పెట్టేటటువంటి దృష్టి దయచేసి మీ సమయాన్ని ఎవరికైతే పేదవాళ్ళకి మా ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు ఇచ్చాం, ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించినటువంటి వాటి చోట మేమే భూములు కొన్నాం, మేమే చక్కగా ప్లాటింగ్లు తయారు చేసాం, అక్కడ అవసరమైనటువంటి సౌకర్యాలు అన్నీ కూడా ఈ పాటికే కల్పించడం జరిగింది. పేదవాళ్ళకి ఆ హౌసింగ్ లోన్లు ఇప్పించో లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సాయం అందించో ఆ లేఅవుట్లను ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఆ పేదవాళ్ళకి ఇల్లు ఏ రకంగా సమకూర్చాలి అనేటువంటి దాని మీద మీ శ్రద్ధ, మీ సమయాన్ని పెడితే బాగుంటుంది తప్పితే ఈ రకంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు వత్తాసు పలుకుతూ, ఎందుకంటే ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం, ఈ రోజు మీ ఆదేశాలు లేనటువంటిదే ఇంతమంది పోలీసులు లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ ఇల్లుని తొలగించాల్సినటువంటి అవసరం లేదు. ఇది జరిగింది అని అంటే పూర్తిగా మీ ప్రాబల్యంతో జరిగింది అనేటువంటిది నమ్ముతా ఉన్నాం. దానికి తోడుగా మీ యొక్క చర్యలు కూడా దానికి బలంగా మేము నమ్ముతా ఉన్నటువంటి దానికి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇదే ఊర్లో పక్కనే జాతర జరుగుతూ ఉంటే వచ్చారు మీరు, లేకపోతే నిన్న మండల పరిషత్ సమావేశం జరిగితే అక్కడికి వచ్చారు. కనీసం మనలో మానవత్వం అనేటువంటిది, మనం స్పందించేటటువంటి గుణం అనేటువంటిది ఉండాలి. ఎవరో మన నాయకులు అని అంటే, మన ప్రజాప్రతినిధులు అంటే వాళ్ళు వచ్చి మన దగ్గర చెప్తేనే స్పందించడం కాదు. మనందరం ఇవాళ డాక్టర్ గారి దగ్గరికి వాళ్ళు వచ్చి అయ్యా బాబు అని చెప్పి వాళ్ళు అడిగితే ఆయన ఇక్కడ రాలే, ఆయనంతటా ఆయన తెలుసుకుని అయ్యో పాపం పేదవాళ్ళు ఇల్లు తీసేస్తున్నారా అని చెప్పి ఆయనంతట ఆయన స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి సాయం అందించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. అటువంటిది మీరు అధికారంలో ఉన్నారు, మీకు ఒక సరైనటువంటి ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు. ఒక శాసనసభ్యుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఉన్నప్పుడు వాళ్ళ కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గరికి వచ్చి వాళ్ళు కోరాలి అని చెప్పి అనుకోకూడదు. పోనీ మీరు అన్నదే నిజమని అనుకున్నా మీ అంతటా మీరు స్పందించి మీకు విషయం తెలిసిన వెంటనే అధికారుల మీద గట్టిగా చెప్పడం కానీ లేకపోతే వాళ్ళకి అవసరమైనటువంటి సహాయం కానీ చేయాల్సినటువంటి అవసరం మీ మీద ఉంది. మీరు ఈ రోజు కూడా పని చేయలేదు. మొత్తం రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ అనేటువంటిది తీసేసి Telugu Desam real estate private limited అని పెట్టుకుంటే బాగుంటుంది. అమరావతి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇవాళ ఇటువంటి దోమాడు లాంటి మారుమూల గ్రామాల్లో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఏ రకంగా సహాయం చేయాలనేటువంటి దాని మీద కానీ మీకు కనీసం పేదవాడికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన లేదు. గతంలో ఎన్టీఆర్ గారు 10 మందికి ఏ రకంగా ఇల్లు కట్టించాలి, ఇల్లు నిలబెట్టాలి అనేటువంటి దాని మీద ఆలోచన చేశారు. ఈవేళ పురంధేశ్వరి గారిని కూడా స్థానిక పార్లమెంట్ సభ్యులుగా పనిచేస్తా ఉన్నారు కాబట్టి ఆవిడని కూడా ఒకటే అడుగుతా ఉన్నాం, అమ్మ మీరు కూడా మీ పార్లమెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నప్పుడు దాని మీద స్పందించాల్సినటువంటి బాధ్యత మీకు కూడా ఉంది. ఇల్లు కూలగట్టమని ఏ రాజకీయ నాయకులు, ఏ ప్రజాప్రతినిధులు కూడా మనం తలిస్తే పేదవాడు పాడైపోతాడు, మనకు అప్పచెప్పినటువంటి బాధ్యత లేకపోతే రాజ్యాంగం అనేటువంటి దాన్నో పూర్తిగా మనం నిర్వీర్యం చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి బాధ్యతాయుతంగా దీని మీద స్పందించండి. తక్షణమే ఎవరైతే ఇవాళ బాధితులు ఉన్నారో వారికి అన్ని రకాలుగాను వారికి ఇల్లు కట్టించేటటువంటి దానికి కానీ లేకపోతే జరిగినటువంటి నష్టానికి పరిహారం అందించడం కానీ తక్షణమే చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ, మీరు చేయనటువంటి పక్షంలో ఖచ్చితంగా డాక్టర్ గారు వెనకాల జిల్లా పార్టీ అధ్యక్షులు మా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో మేము కూడా ఖచ్చితంగా దీని విషయంలో నిలబడతాం, వారికి న్యాయం జరిగేటట్టుగా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తాం.